హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అనపకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు అయితే అనపగింజలను వలిచి తీసుకున్నానండి. ఇలా మనం క్లీన్ చేసి అవి మునిగే వరకు అయితే మనము వాటర్ అనేది పోసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 4 టమాటోలు అయితే తీసుకొని కట్ చేసి అయితే వేసుకున్నాను. అలాగే ఒక 8 నుండి 10 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. మీరు మీ కారానికి తగినన్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము ఇవన్నీ ఉడకబెట్టుకోవాలండి. ఈ మనకు ఈ అనపగింజలు బాగా ఉడికే వరకు అయితే మనము ఉడకబెట్టుకోవాలి. ఇవి మనకు ఉడికిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పును వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. ఇందులోకి ఇంకొంచెం వాటర్ అయితే మనము వేసుకోవాలండి. ఇవి మనకు ఇంకా బాగా కొంచెం ఉడికే వరకు అయితే మనము వాటర్ అనేది వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకాసేపు మనము ఈ చింతపండు, ఈ పసుపు ఇవంతా మనకి ఉడికే వరకు అయితే మనము ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఇలా మనకి చక్కగా ఈ చింతపండు కూడా మనకి ఉడికిపోయిందండి. ఈ విధంగా మనకి పప్పు అనేది ఉడికిందా లేదనేది చూసుకొని అయితే మనము ఇంకా ఇది మనము మెదుపుకుందామండి. ఇలాంటి ఒక కట్టెతో అయితే మనము ఈ పప్పుని మెదుపుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో 3 to 4 tablespoons వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఆనియను, ఒక 3 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 4 నుండి 5 వెల్లుల్లి రెమ్మలు కచ్చా పచ్చాగా అయితే దంచి వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము మెదుపుకున్న ఈ పప్పునైతే ఇప్పుడు మనము పోపు పెట్టేసుకుందాము. ఇలా మనకి ఇవంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ ఆనియన్ మనము వేయించుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు మనము పప్పుని అయితే వేసుకుందామండి. ఈ విధంగా మనము పప్పు అంతా ఇందులోకి వేసుకున్న తర్వాత ఇదే గిన్నెలోకి ఇంకొంచెం వాటర్ అయితే వేసుకొని మనము పప్పుని ఉడికించుకోవాలండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అనపకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకున్నా బాగుంటుందండి.